హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది కలర్ చార్ట్. ఎప్పుడు సింగిల్ కలర్ సింగిల్ కలరే చూస్తున్నాం కదా, ఈరోజు మనం కలర్ చార్ట్ చూస్తున్నాము. క్వాంటిటీ వచ్చేసరికి పైనుంచి కింద వరకు ఇక్కడ మనకి అవైలబుల్ ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ మళ్ళీ మనం 2 లైన్స్లో చూస్తున్నాం. 6 కలర్స్ ఉంటాయండి. 6 కలర్స్ కూడా కేక ఉంటాయి. చాలా చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. దీనిలో నేను వాంటెడ్గా లైట్ కలర్ కట్టుకుని చూపిస్తున్నా. అంటే మనకి బ్రైట్ కలర్సే మన మైండ్లోకి ఎక్కుతాయి, కానీ లైట్ కలర్స్ అనేసరికి అబ్బా అనుకుని వదిలేస్తూ ఉంటాము. అలా కాకుండా నేను లైట్ కలరే కట్టుకుని చూపిస్తే లైట్ కలర్స్ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది కదా, బాగుందా బాగాలేదా అనేది. అందుకోసమని నేను లైట్ కలర్ కట్టుకుని మీకు చూపిస్తున్నాను. ఇంకా దాంట్లో కనకాంబరం కలర్ కానీ పర్పుల్ కలర్ కానీ కట్టుకుంటే ఇంకా అసలు చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఎందుకంటే అందరికీ ఆల్మోస్ట్ కనకాంబరం కలర్, పర్పుల్ కలర్, ఈ మధ్య కాలంలో ఆరెంజ్ కలర్ ఇవి బాగా అంటే బాగా సేల్ చేస్తున్నాం కాబట్టి ఆ కలర్ ఆల్మోస్ట్ అందరికీ ఉంటుంది కాబట్టి నేను ఈ లైట్ కలర్ మీద చూపిస్తున్నా. 6 కలర్స్ ఉన్నాయండి. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, అవి చూసి చదివిన తర్వాత ఆర్డర్ చేసుకోండి ఒకసారి, ఓకేనా? ప్రతి ఒక్క శారీకి నంబర్ ఇస్తాము. మీకు ఏ కలర్ అయితే నచ్చుతుందో ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్స్ 3 ఇచ్చాము. 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి సిస్టర్స్. లేట్గా రిప్లై ఇచ్చారని మళ్ళీ ఇంకొక నెంబర్కి పెట్టకండి, ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. కంపల్సరీ రిప్లై అయితే ఇస్తారు వాళ్ళు చూడగానే. ఆ స్క్రీన్ షాట్ పెట్టి కింద ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. ఒక్కొక్క దాంట్లో ఆల్మోస్ట్ మనకి 10 to 12 saris ఉన్నాయి. ఒక్కొక్క కలర్లో 10 to 12 saris అయితే పక్కాగా ఉన్నాయి. వీటికి సంబంధించిన స్నాప్స్ కూడా మా వాట్సాప్ గ్రూప్లో పెడతాం. స్టేటస్లో పెట్టడానికి కొన్ని నెంబర్స్కి అవ్వట్లేదు, దీంట్లో ఉన్న ఒక 1 నెంబర్కి అవ్వట్లేదు. మిగిలిన 2 నెంబర్స్లో మనం స్టేటస్ పెట్టుకోవచ్చు, కానీ ఒక నెంబర్కి అవ్వట్లేదు, ఫస్ట్ నెంబర్కి. కాబట్టి వాట్సాప్ గ్రూప్లో కూడా మేము వీటికి సంబంధించిన స్నాప్స్ పెడతాము. కట్టుకునేది అయితే ఒకటే సారీ కట్టుకుంటున్నాను. నంబర్ ఇమ్మా. ఇది వచ్చేసరికి శారీ నెంబర్ 1. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మొత్తం అండి సిల్వర్ కలర్ జరీతో డిజైన్ ఉంటుంది అనమాట. శారీ మొత్తం సిల్వర్ కలర్ ఉంటుంది. లైట్ ఏం చెప్పాలి, light green and blue mixed colour లాగా వస్తుంది. ఎందుకంటే ఇది మళ్ళీ స్కై బ్లూ కింద వస్తుంది. ఇది మీకు ఏదైతే కెమెరాలో చూస్తున్నారో same as it is colour అయితే ఉంటుందండి. సెల్ఫ్ డిజైన్తో వచ్చింది శారీ అంతా కూడా. బోర్డర్స్ ఉన్నాయి వీటికి, కాకపోతే ఈ లైట్ కలర్కి సిల్వర్ కలర్ అవ్వడం వలన బోర్డర్స్ మీకు హైలైట్ అవుతూ అయితే ఏం కనిపించట్లేదు, నార్మల్గా ఉన్నాయి. దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది దీని మీద బ్లౌజ్ కాదు, నా శారీకి సంబంధించిన బ్లౌజ్. ఇది వచ్చేసరికి పళ్ళు. ఈ శారీకి సంబంధించిన బ్లౌజ్ అనేది సెల్ఫ్ కలర్లోనే సెల్ఫ్ బుటీతో వస్తుంది అనమాట. వేరే శారీస్లో నేను మీకు అది చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం.
శారీ నెంబర్ 2 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. నేను కట్టుకున్న శారీలో ఏంటంటే ఇట్లా ఫోల్డింగ్స్ లాగా ఉంటాయి కాబట్టి మీకు డిజైన్ హైలైట్ అవ్వకపోవచ్చు. ఒకసారి శారీ మొత్తం చూపించమ్మా. పెద్ద సైజులో మనకి రోజ్ ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. టోటల్గా సిల్వర్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. మనం కట్టుకున్నా కూడా మనకి పట్టు శారీస్ కట్టుకుంటే మీకు ఎంత డీసెన్సీ లుక్ ఉంటుందో అంత మంచిగా అయితే కనిపిస్తుంది. టోటల్గా ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుంది. టూ సైడ్స్ కూడా ఇప్పుడు చూడండి మీకు బోర్డర్స్ కనిపిస్తాయి. ఓకే, టూ సైడ్స్ బోర్డర్స్. ఈ శారీకి పళ్ళు కూడా సిల్వర్ కలర్ కాంబినేషన్లోనే ఇచ్చారండి. సేమ్ అన్నమాట, ఒకటే కలర్లో. నేను కట్టుకున్న శారీకి మీకు బ్లౌజ్ చూపించలేదు కదా, ఇలా వస్తుంది బ్లౌజ్. కనకాంబరం కలర్ మీద వన్ సైడ్ బోర్డర్ ఇచ్చి ఇక్కడ మీకు సెల్ఫ్ బుటీస్ కనిపిస్తున్నాయి కదా, సెల్ఫ్ బుటీస్తో ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మనకి చాలా మంచిగా అయితే కనిపిస్తున్నాయి. నేను నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ 3. ఇది మనకి స్కై బ్లూ కన్నా కూడా కొంచెం డార్క్ కలర్ ఉంటుందండి. డిజైన్ అంతా same as it is design ఉంటుంది. సాఫ్ట్ మెటీరియల్, మెత్తగా ఉంటుంది, మరీ స్టిఫ్గా నిలబడే టైప్ ఆఫ్ మెటీరియల్ అయితే కాదు. డిజైన్ అంతా సేమ్ కాబట్టి మీరు జస్ట్ కలర్ ఒకటి చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడంతా కూడా ఫ్లవర్ వాజ్ మోడల్లో చక్కగా మనకి పళ్ళులో గ్రాండ్గా అయితే ఇచ్చారు. అలాగే ఇది మనకి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ విత్ ఒక బోర్డర్ ఉంటుంది కదా శారీలో బోర్డర్, అది కంటిన్యూ చేశారు. శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇది ఒక డిఫరెంట్ గ్రీన్ కలర్లో వచ్చిందండి. రెగ్యులర్గా మనం చూసే లీఫ్ గ్రీన్ అలాగే బాటిల్ గ్రీన్ టైప్ కాదు, కొంచెం గ్రీన్ యాపిల్ కలర్లో డార్క్ కలర్ లాగా వచ్చింది. మీకు డిజైన్ అంతా చూడండి, సిల్వర్ కలర్లో హైలైట్ అవుతూ ఉంది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఈ స్టైల్లో డిజైన్ చేశారు. బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్తో ఉంటుంది. ఒకసారి నేను బ్యాక్ వెళ్ళి చూపిస్తాను మీకు. మొత్తం అంతా కూడా శారీ అంతా కూడా హైలైట్ అవుతూ కనిపిస్తుంది మంచిగా. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Sari number 5, brinjal colour. Brinjal colour కాదండి, బ్రింజాల్ ఫ్లవర్ కలర్, వంగ పువ్వు రంగు అంటారు కదా ఆ కలర్. బ్రింజాల్ కలర్ అంటే ఇంకొంచెం డార్క్ వస్తుంది. శారీ నంబర్ వచ్చేసి 5 number. Colour combination and design అంతా ఒక్కసారి చూసుకోండి. దీనికి సంబంధించినటువంటి ఫొటోస్ కూడా మా వాట్సాప్ గ్రూప్లో పెడతాము. మా వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా మేము స్టేటస్లో పెడతాము, ఒకసారి చూసుకుని దాంట్లో మీరు జాయిన్ అవ్వండి. ఎవరికైనా సిస్టర్స్కి మేము గ్రూప్లో జాయిన్ చేసినా కూడా మాకు సంబంధించినటువంటి వీడియో లింక్స్ రావట్లేదు అంటే కనుక ఒకసారి మీరు ఏ గ్రూప్లో జాయిన్ అయ్యారో చూసుకోండి. ఎందుకంటే చాలామంది సిస్టర్స్ వాళ్ళు పర్సనల్గా గ్రూప్స్ అనేది క్రియేట్ చేసేసారు. మాకున్న వాట్సాప్ గ్రూప్ అంటే ఓన్లీ అనౌన్స్మెంట్లో కానీ లేదు అంటే జనరల్లో కానీ జాయిన్ అవ్వండి మీరు ఒకవేళ జాయిన్ అవ్వాలి అనుకుంటే. ఇంకా Anshu Tuffy 1 అని, Anshu Tuffy అని చాలా గ్రూప్స్ క్రియేట్ చేసేసుకున్నారు. వాటిని ఎలా డిలీట్ చేయాలో కూడా మాకు తెలీదు. అనౌన్స్మెంట్, జనరల్ ఈ రెండు నేమ్స్తో ఉంటాయి గ్రూప్స్, మీరు ఒకసారి చూసుకోండి.
శారీ నెంబర్ 6 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. లేడీస్ ఫేవరెట్ కలర్, మంచి లైట్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి శారీ. కలర్ ఒకసారి చూసుకోండి, చాలా బాగుంది. సిల్వర్ కలర్ కాంబినేషన్తో ఫుల్ డిజైన్ అంతా కూడా ఇచ్చారు. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్తో వస్తుంది. సేమ్ కలర్ బ్లౌజ్తో కనుక ఈ శారీస్ ఏవైనా ఏ కలర్ అయినా సరే కట్టుకుంటే మాత్రం చాలా మంచిగా ఉంటుంది. అన్ని కలర్స్ బాగున్నాయండి దీంట్లో, అన్నీ కూడా హైలైట్ అయ్యే కలర్సే ఉన్నాయి. చక్కగా మీకు నచ్చిన కలర్ని మీరు ఆర్డర్ అయితే చేసుకోండి ఫాస్ట్గా. అలాగే మనకి ప్రజెంట్ ఉన్నది డిటిడిసి సర్వీసే. పోస్టల్లో అన్ని బల్క్ పార్సిల్స్ తీసుకోవట్లేదు సిస్టర్స్. మీకు నియర్ బై డిటిడిసి ఏదన్నా ఉంటే కనుక దానికి సంబంధించినటువంటి పిన్ కోడ్తో ఇవ్వండి. ఒకవేళ అంటే ఆ ఏరియాకి లేని వాళ్ళు మీరు వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. నార్మల్గా డిటిడిసి సర్వీస్ ఉంటే కనుక మీకు డైరెక్ట్గా ఇంటికే వచ్చేస్తుంది. మీకు మీ పార్సిల్ రీచ్ అయ్యి అంతా బాగుంది, ఓపెన్ చేసి అంతా బాగుంది అనుకునే వరకు కూడా ప్యాక్ ఫోటో ఏదైతే ఉంటుందో అది డిలీట్ చేసుకోకండి. అలాగే పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా వీడియో తీసుకుంటే కనుక దాంట్లో ఏదైనా డ్యామేజ్ ఉంటే మేము రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకపోతే మీకు దాంట్లో డ్యామేజ్ ఉన్నా కానీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి, అది మీకు యూజ్ అవుతుంది. ఓకేనా? లైక్ చేయడానికి మర్చిపోవద్దు, అలాగే కమెంట్ చేయడం మర్చిపోవద్దు. చక్కగా మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, అక్కడ కూడా ఫాలో అవ్వండి. Love you all, thank you.